అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు, అధిష్టానం పెద్దలైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు ఆశీస్సులతో మా నా మీద ఎంతో నమ్మకంతో ప్రజలకు అండగా ఉంటానని ఎంతో నమ్మకంతో నాకు అవకాశం కల్పించినటువంటి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇన్ఛార్జ్ మేడం అండ్ విశ్వనాథన్ గారు అండ్ ఎంటైర్ క్యాబినెట్ అందరు ఆశీస్సులతో ప్రజాసేవ చేయడానికి నాకు అవకాశం వచ్చింది. వారి గౌరవం నిలబెట్టే విధంగా మా ప్రాంత ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపేయడం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు నా ప్రాంత ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు, మంత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. కాన్స్టిట్యూషన్ డే రోజే నేను ప్రమాణం చేయడం నా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇది ఈ ప్రమాణం మా ప్రాంత ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకానికి ప్రమాణం అని తెలియజేస్తూ వారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా వారి సమస్యలు, ప్రాంత అభివృద్ధి, వారి సమస్యలన్నీ కూడా వారి సమస్యలు పరిష్కరిస్తూ ప్రాంతాల అభివృద్ధిని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటారని తెలియజేస్తూ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి గారికి అధిష్టానానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుంటానని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా.
Subscribe us and press the bell icon for more interesting updates.